ఇంతకుముందు వీడియోలో నైసర్గిక పాపులకు సంబంధించి జాతక చక్రంలో వాటి యొక్క ఆధిపత్యమునకు సంబంధించి ఏ స్థానంలో అవి యోగాన్ని కలిగిస్తాయో, శుభాన్ని కలిగిస్తాయో, ఏ స్థానంలో అవయోగాన్ని కలిగిస్తాయో వీటిని పరిశీలన చూసాం. ఇప్పుడు నైసర్గిక శుభులైనటువంటి గ్రహాలు జాతక చక్రంలో వాటి యొక్క ఆధిపత్యమును అనుసరించి ఏ స్థానంలో శుభము యోగాన్ని కలిగిస్తాయో, ఏ స్థానంలో అవయోగాన్ని కలిగిస్తాయో పరిశీలించుద్దాం. నైసర్గిక శుభులకు కానీ పాపులకు కానీ వీటి యొక్క స్థితి ఆధిపత్యాన్ని పరిశీలించడానికి ముందు ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అది నైసర్గిక పాపులకి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము. నైసర్గిక శుభులకి కేంద్రాధిపత్యము పాపము, కోణాధిపత్యము శుభము. ఈ రెండింటినీ దృష్టిలో పెట్టుకుని అప్పుడు విశ్లేషణ చేయాలి. నైసర్గిక శుభులలో గురుడు, తర్వాత శుక్రుడు, తర్వాత చంద్రుడు, తర్వాత బుధుడు, ఈ నాలుగు గ్రహాలు. వీటిల్లో గురు శుక్రులు ఇద్దరు కూడా నైసర్గిక శుభులే, దానికి సందేహం అక్కర్లేదు. చంద్రుడి యొక్క నైసర్గిక శుభత్వ పాపత్వాలని అతని యొక్క తిథిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. ఇంతకుముందు వీడియోలో దీని గురించి కూడా పరిశీలన చూసాం. అమావాస్య నుంచి ఇటు ఐదు రోజులు అటు ఐదు రోజులు మొత్తం ఈ పది రోజుల కాలంలో కనుక జాతకుడు జన్మించినట్టయితే ఈ చంద్రుణ్ణి ఆ జాతకుడికి ఆ నైసర్గిక పాపగ్రహముగా పరిగణన చేయాలి. ఆ పది రోజులు కాకుండా మిగిలినటువంటి ఇరవై రోజుల్లో ఇరవై తిథులలో జన్మించినట్టయితే నైసర్గిక శుభునిగానే పరిగణించాలి. ఈ మధ్యన ఎవరో కామెంట్లో కూడా దీని గురించి అడిగారు. ఈ గ్రహం అమావాస్య సంబంధించి ఇటు ఐదు రోజులు అటు ఐదు రోజులు జన్మించినట్టయితే చంద్రుడు పాప బలహీన గ్రహము కదా అని. ఒక గ్రహము యొక్క బలహ బలము బలహీనత అనేటటువంటివి జాతక చక్రంలో స్థితమైనటువంటి ఆ గ్రహము ఎన్ని భాగములు భుక్తమైంది అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువ భాగములు భుక్తమైనటువంటి గ్రహము బలమైనటువంటి గ్రహము, తక్కువ భాగములు భుక్తమైనటువంటిది బలహీనమైనటువంటి గ్రహము. బలమైనటువంటి గ్రహము శుభం చేస్తుందని ఏం లేదు. పాపగ్రహం కనుక బలంగా ఉండినట్టయితే ఆ పాపతో మరింత పెరుగుతుంది. అందుచేత చంద్రుడి యొక్క శుభత్వ పాపత్వాలకి ఈ బలానికి సంబంధం లేదు. మనం ఇక్కడ నైసర్గిక శుభత్వ పాపత్వాలని చంద్రుడి యొక్క తిథిని ఆధారంగా చేస్తూ నిర్ణయిస్తున్నాం, తిథి వరకు మాత్రమే. అది చంద్రుడి బలానికి సంబంధించి కాదు, నైసర్గిక శుభత్వ పాపత్వాలకు సంబంధించి. అందుచేత చంద్రుణ్ణి అమావాస్యకి ఇటు ఐదు రోజులు అటు ఐదు రోజులు ఈ పది రోజులు కనుక జన్మించినట్టయితే పాపిగానే పరిగణించాలి. అక్కడ గురుడయ్యాడు, శుక్రుడయ్యాడు, చంద్రుడయ్యాడు, ఆ తర్వాత బుధుడు. ఈ బుధుడు తటస్థ గ్రహం. ఇది స్వతంత్రంగా ఒక్కటే కనుక ఉన్నట్టయితే జాతక చక్రంలో ఎక్కడైనా స్థితమై ఉన్నట్టయితే అది శుభుడిగా పరిగణించాలి.
నైసర్గిక పాపులతో కలిస్తే యుతి చెందితే అది పాపగ్రహం, నైసర్గిక శుభులతో యుతి చెందితే శుభగ్రహముగా పరిగణించి చెప్పాలి. చంద్రుడికి బుధుడికి ఈ సమస్యలు ఈ రెండు. అంచేత నైసర్గిక శుభత్వ పాపత్వాలు నిర్ణయించడం అనేటటువంటిది అంత సులభం కాదు. చంద్రుడిని తిథిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి, బుధుడిని యుతిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. ఒకవేళ ఒకే స్థానంలో ఈ బుధుడితో పాటుగా ఇంకా నాలుగైదు మూడు నాలుగు గ్రహాలు ఉన్నట్టయితే అప్పుడు ఎలా నిర్ణయించాలి బుధుడిని, శుభుడిగానా పాపిగానా? ఇప్పుడు అధిక గ్రహములు శుభగ్రహములై బుధుడు దాంతో కలిసి ఉంటే శుభమని, అధిక పాపగ్రహములు కలిసి ఉంటే యుతి చెందితే బుధుడిని పాపగ్రహమని ఈ రకంగా నిర్ణయించాలి. అందుకే జాతకం చెప్పేటప్పుడు గ్రహముల యొక్క నైసర్గిక శుభత్వ పాపత్వాలు నిర్ణయించడం అంత తేలికైన విషయం. చాలా అంశాలు పరిగణలోకి తీసుకోవాలి. అందుచేత నైసర్గిక శుభులు నాలుగింటిలోనూ గురుడికి శుక్రుడికి తప్పనిసరిగా నైసర్గిక శుభులే, వాటి గురించి ఆలోచించక్కర్లేదు. చంద్రుడిని తిథిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి, బుధుడిని యుతిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి నైసర్గిక శుభత్వాలు. ఈ నిర్ణయించిన తర్వాత నాలుగు గ్రహాలు శుభగ్రహాలే అనుకున్న తర్వాత అప్పుడు విశ్లేషణ మొదలు పెట్టాలి. ఒకవేళ ఈ చంద్రుడు కానీ శుభుడు కానీ ఈ రెండు గ్రహాల్లో ఏ కారణం చేతైనా పాపత్వం కనిపించినట్టయితే వాటిని పాపుల్లోకే చేర్చాలి. అప్పుడు శుభగ్రహాలు రెండే అవుతాయి, కనిపిస్తే బుధుడు అవుతాడు, చంద్రుడు అవుతాడు. ఈ రకంగా ఇది చూసుకుని కానీ జాతక విశ్లేషణ చేయడానికి వీల్లేదు. గురు శుక్రుడు పూర్తి నైసర్గిక శుభులు, తిథిని అనుసరించి చంద్రుడు శుభుడు, బుధుడు తటస్థము కనుక బుధుడితో కలిస్తే యుతి చెందితే శుభుడు, పాపంతో యుతి చెందితే పాపి, ఒంటరిగా ఉంటే శుభుడు. తర్వాత ఉభయ కేంద్రాధిపత్యం పట్టినప్పుడు కేంద్ర స్థితి అశుభం. ఏ లగ్నానికైనా సరే నైసర్గిక శుభులను భావించబడేటటువంటి వీళ్ళు కేంద్రాధిపత్యము కలిగి ఉంటే అది అశుభము. ఇంతకుముందు మనం అనుకున్నటువంటిది. ఈ కేంద్రాధిపత్యము కలిగినటువంటి శుభగ్రహాలకి కేంద్ర స్థితి కూడా అశుభమే. కోణ స్థితి సామాన్యము. ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు, ఐదు తొమ్మిది కోణాలు. ఇంకా మరి శుభస్థానాలు ఏవి? మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు. ఈ ఐదు పాపస్థానాలు ఇవి. ఈ పాపస్థానాల్లో కనుక కేంద్రాధిపత్యం పట్టినటువంటి నైసర్గిక శుభులు స్థితమై ఉంటే వాళ్ళు యోగాన్ని కలిగిస్తారు. అంతేకాకుండా ఈ మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు ఈ ఐదు స్థానాలు కనుక ఇవి ఉచ్చయి ఉన్నట్టయితే మరింత ఎక్కువ యోగాన్ని కలిగిస్తారు. అంతేకాకుండా ఈ మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు ఈ పాపస్థానాలు ఇవి కుజక్షేత్రాలు అయినట్టయితే, అంటే మేష వృశ్చికములైనట్టయితే ఎక్కువ మరింత ప్రబల యోగాన్ని కలిగిస్తారు నైసర్గిక శుభులు. ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకుని నైసర్గిక శుభుల యొక్క ప్రబలత్వాన్ని, ప్రబల యోగాన్ని నిర్ధారించాలి.
ఇప్పుడు మిథున లగ్నాన్ని చూద్దాం. ఉభయ కేంద్రాధిపత్యం పట్టినప్పుడు కేంద్ర స్థితి అశుభం. మిథున ఇది మిథున లగ్నం. ఇది ఇది బుధుడికి ఉభయ కేంద్రాధిపత్యం పట్టింది, లగ్న చతుర్థాధిపత్యం. అలాగే గురుడికి కూడా ఉభయ కేంద్రాధిపత్యం పట్టింది, సప్తమ దశమ ధనుర్మీనాలు. అంటే బుధుడికి గురుడికి ఉభయ కేంద్రాధిపత్యం పట్టింది. మిథున లగ్న జాతకాన్ని పరిశీలించేటప్పుడు ప్రధానంగా గుర్తించవలసిన అంశం ఏమిటి? గురుడి పరంగా సమస్య కాదు, బుధుడు ఎక్కడున్నాడో చూసుకోవాలి. నైసర్గిక శుభుడే కదా అని చెప్పి దీన్ని ఆధారంగా చేసుకుని బుధుని విశ్లేషణ చేసేయకూడదు మిథున లగ్నానికి. ఎందుకంటే బుధుడు ఒంటరిగా ఉన్నాడా, శుభులతో కలిసి ఉన్నాడా, లేక పాపులతో కలిసి ఉన్నాడా, అక్కడ శుభత పాపత నిర్ణయించుకుని అప్పుడు చెప్పాలి. మిథున లగ్నం అయితే ఏ లగ్నమైనా సరే ప్రతి అంశము కూడా ఈ రకంగా బుధచంద్రులు ఇద్దరినీ కూడా ఆ తిథిని అనుసరించి యుతిని అనుసరించి ఆధారంగా చేసుకుని కానీ శుభత పాప నిర్ణయించకుండా ఫలితం చెప్పకూడదు. అందుకే కష్టం. తర్వాత ఉభయ కేంద్రాధిపత్యం పట్టినప్పుడు కేంద్రస్థితి అశుభం. మిథున లగ్నానికి సంబంధించిన బుధుడు ఒకటి నాలుగు కేంద్రాధిపత్యం, గురుడికి ఒకటి ఏడు పది కేంద్రాధిపత్యం, ఉభయ కేంద్రాధిపత్యాలు పట్టాయి. అయితే కేంద్ర స్థితి అశుభం. ఈ బుధుడు మిథున లగ్న జాతకులకి బుధుడు కానీ గురుడు కానీ ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాల్లో ఉండకూడదు. అక్కడ స్థితమై ఉంటే కనుక అవి యోగాన్ని ఇవ్వవు. కోణాల్లో ఉన్నట్టయితే ఐదు తొమ్మిది కోణాలు, ఇది సామాన్యమైనటువంటి యోగం, గొప్ప యోగం పట్టదు, సామాన్యమైనటువంటి స్థితి. కానీ ఈ బుధుడు కానీ గురుడు కానీ ఈ రెండు గ్రహాలు అది కేంద్రాధిపత్యం పట్టాయి కనుక ఇవి మూడులో కానీ ఆరులో కానీ ఎనిమిదిలో కానీ పదకొండులో కానీ పన్నెండులో కానీ ఉంటే యోగాన్ని కలిగిస్తాయి. ఇంతకంటే ప్రబల యోగం ఎలా పడుతుంది? ఇవి ఈ స్థానాలు బుధుడు కానీ గురుడు కానీ ఉచ్చేయి ఉన్నట్టయితే మరింత యోగాన్ని కలిగిస్తాయి. ఒక మిథున లగ్నానికి సంబంధించి కాదు, ఏ లగ్నానికైనా ఇలాగే చూసుకోవాలి. అంతేకాకుండా మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు అంతేకాకుండా ఈ స్థానాలు కనుక మేషవృశ్చికముల ఈ కుజక్షేత్రాలు అయినట్టయితే ఇంకా యోగాన్ని కలిగిస్తాయి. ఇక్కడ మిథున లగ్నాన్ని చూడండి, ఆరవ స్థానము కుజుడిది వృశ్చికం, పదకొండవ స్థానము కుజుడిది మేషం. అందుచేత మిథున లగ్న జాతకులకి, ఇది కేవలం ఉదాహరణ మాత్రమే, మిథున లగ్న జాతకులకి బుధుడు గురుడు ఉభయ కేంద్రాధిపత్యం పట్టినటువంటి శుభగ్రహాలు కనుక ఈ శుభగ్రహాలు ఆ కేంద్రాల్లో ఉంటే ఆ యోగాన్ని ఇవ్వవు, కోణాల్లో ఉంటే సామాన్యమైన యోగము. ఇవి మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు స్థానాలు ఉంట్లో ఉంటే కనుక యోగాన్ని కలిగిస్తాయి. ఈ ఐదు స్థానాల్లో ఏవైనా ఈ రెండు గ్రహాలకి ఉచ్చైనట్టయితే మరింత యోగాన్ని కలిగిస్తాయి. ఈ ఉచ్చతో పాటుగా ఈ గ్రహములు ఈ కుజక్షేత్రాలు అయినట్టయితే ఈ స్థానములు మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు కుజక్షేత్రంలో అయినట్టయితే అది మరింత ప్రబల యోగాన్ని కలిగిస్తాయి. అందుచేత మిథున లగ్న జాతకుడికి బుధ దశ గురుదశ అంతరాల్లో కుజ అంతర్దశలో ప్రబలమైనటువంటి యోగము కలుగుతుంది. ఇలా పరిస్థితి ప్రతి లగ్నానికి ఇలాగే చూసుకోవాలి.
నైసర్గిక శుభుల కేంద్రాధిపతులై మూడు ఆరు ఎనిమిది పదకొండులో స్థితమై అవి ఉచ్చి అయిన యోగం. మిథున లగ్నానికి కుజక్షేత్రములైన ఇంతకుముందు చూసాం కదా ఆరు పదకొండు స్థానాలు, ఇది యోగం. మేషవృశ్చికములైన మరింత యోగము. నైసర్గిక శుభులు కేంద్రాధిపతులై నీచపట్టిన అవయోగము. ఇంతకు ముందు నైసర్గిక పాపుల గురించి వర్ణించినప్పుడు నైసర్గిక పాపులు నీచలోనే ఉండాలి, ఉచ్చులో ఉంటే అవయోగాన్ని కలిగిస్తాయి అని. ఇక్కడ నైసర్గిక శుభులు ఇవి ఉచ్చులో ఉండాలి, నీచలో పడితే అవయోగం అవుతాయి. అందుచేత యోగము పట్టినటువంటి ఈ స్థానంలో నైసర్గిక శుభులకు ఆ స్థిత స్థానంలో చూస్తున్నప్పుడు అవి నీచి లేకుండా చూసుకోవాలి. నీచి పట్టినట్టయితే అవయోగం కలిగిస్తాయి నైసర్గిక శుభులకి. ఇది తర్వాత నీచ పట్టిన అవయోగము. తర్వాత నైసర్గిక శుభుల కేంద్రాధిపత్యము బట్టి వేరు వేరు నైసర్గిక శుభులతో కలిసి కేంద్రములందున్నాను అవయోగమే. ఇక్కడ మిథున లగ్నాన్ని తీసుకుందాం. బుధుడు తర్వాత గురుడు, ఇవి రెండు కూడా కేంద్రాధిపత్యం పట్టిన నైసర్గిక శుభులు. వీళ్ళు వీళ్ళు మిగిలినటువంటి నైసర్గిక శుభులైనటువంటి శుక్రుడు కానీ చంద్రుడు కానీ వీళ్లతో కలిసి ఒకటి నాలుగు ఏడు పది కేంద్ర స్థానాల్లో ఉన్నట్టయితే అవి అవయోగాన్ని కలిగిస్తాయి. ఈ బుధుడు కానీ గురుడు కానీ మిథున లగ్నానికి మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు ఈ స్థానాల్లో మిగిలినటువంటి నైసర్గిక శుభులైనటువంటి చంద్రుడు కానీ శుక్రుడు కానీ వీటితో కలిసి ఈ పాపస్థానాల్లో కనుక ఉన్నట్టయితే యోగాన్ని కలిగిస్తాయి. అందుచేత కేంద్ర స్థితి కేంద్రాధిపత్యం పట్టినటువంటి నైసర్గిక శుభులకి అవయోగమే. కోణ స్థితి సామాన్య యోగమే. మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు పాపస్థానాల్లో మాత్రపు పాపస్థానపు స్థితి మాత్రమే వాటికి యోగము. ఇది తర్వాత నైసర్గిక శుభులు కేంద్రాధిపత్యం బట్టి వేరు నైసర్గిక శుభులతో కలిసి కేంద్రంలో ఉన్నాను అవయోగమే. అందుచేత ప్రధానంగా దీన్ని గమనించాలి. నైసర్గిక శుభుల ద్వితీయాధిపత్యము కలిగి లాభాధిపతితో ద్వితీయ స్థాన యుతి అధిక ధనయోగ ప్రాప్తి. ఇంతకుముందు నైసర్గిక పాపులు చెప్పినట్టుగానే దీనికి కూడా చెప్తాం. ఏ లగ్నానికైనా సరే ద్వితీయపతి ద్వితీయ స్థానాధిపతి ద్వితీయంలో ఉంటే అది అవయోగం, యోగాన్ని కలిగించడు. లాభాధిపతి లాభస్థానంలో ఉంటే కూడా యోగాన్ని కలిగించడు. లాభాధిపతి మామూలుగా అయితే ఇది పాపస్థానం, లాభస్థానం అయినప్పటికీ ఈ జ్యోతిశాస్త్రవేత్తలు ఈ లాభస్థానాన్ని లాభాధిపతిని శుభుడిగా లేక యోగకారకుడిగా ఎందుకు చేర్చారు? లాభాధిపతి స్వయముగా లాభస్థానంలో ఉంటే అవయోగమే. కానీ ఈ లాభాధిపతి ఏ భావంతో కలిసి ఏ భావాధిపతితో కలిసి ఉంటాడో ఆ భావంలో ఉంటాడో ఆ భావానికి శుభం. అందుచేతే లాభాధిపతిని యోగాన్ని ఇచ్చేటటువంటి గ్రహముల్లో చేర్చారు.
ధనాధిపతి ధనస్థానంలో ఉన్నా యోగాన్ని ఇవ్వడు, లాభాధిపతి లాభస్థానంలో ఉన్నా యోగాన్ని ఇవ్వడు. ధన లాభాధిపతులు ఇద్దరూ కలిసి అక్కడ నైసర్గిక పాపులకి చెప్పినట్టుగానే ఇది కూడా ఇక్కడ వర్తిస్తుంది. ధన లాభాధిపతులు ఇద్దరూ కలిసి ధనస్థానంలో ఉన్నా లాభస్థానంలో ఉన్నా కానీ అది అధిక ధనయోగమునకు కారణమవుతుంది. ఇది వృషభ లగ్నానికి ద్వితీయాధిపతి బుధుడు. ఇక్కడ ఇది వృషభ లగ్న వృషభ లగ్నానికి బుధుడు కానీ గురుడు కానీ ఇవి రెండూ కూడా ద్వితీయంలో ఉన్న లాభంలో ఉన్న యోగాన్ని కలిగిస్తాయి. అలాగే కన్యా లగ్నానికి సంబంధించి ద్వితీయాధిపతి శుక్రుడు, లాభాధిపతి చంద్రుడు, వీళ్ళిద్దరూ కూడా కలిసి ద్వితీయ లాభస్థానంలో ఉన్నట్టయితే అధిక ధనయోగానికి కారణమవుతారు. ఇంతకుముందు నైసర్గిక పాపులకు సంబంధించి చూసుకున్నట్టుగానే దీన్ని కూడా పరిశీలించి చూడాలి. ఇంకా తర్వాత నైసర్గిక శుభులకు కేంద్రాధిపత్యము బట్టి మూడు ఆరు ఎనిమిది పదకొండు అధిపతులతో కలిసి కేంద్ర కోణములలో స్థితమైన యోగము. ఇక్కడ దీని మరో విషయాన్ని గమనించాలి. ఈ నైసర్గిక శుభులైనటువంటి వీళ్ళకి గురుడు, శుక్రుడు, చంద్రుడు, తర్వాత బుధుడు, ఈ నాలుగు గ్రహాలు కూడా వీళ్ళు నైసర్గిక ఈ తృతీయ మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు ఈ పాపస్థానపు అధిపతులతో కలిసి ఏ లగ్నానికైనా సరే ఈ అధిపతులతో కలిసి ఈ కేంద్రాల్లో ఉన్నట్టయితే కోణంలో ఉన్న అవి యోగాన్ని కలిగిస్తాయి. అయితే శుభులు మాత్రం యుతి చెందితే యోగాన్ని కలిగించవు. ఈ శుభులైనటువంటి ఈ నాలుగు గ్రహాలు పాపస్థానాలైనటువంటి ఈ స్థానము యొక్క అధిపతులతో కలిసి కేంద్ర కోణంలో ఉంటే యోగం. చేత నైసర్గిక శుభులకి యోగప్రదమైనటువంటి స్థానములు, ఆ తర్వాత శుభప్రదమైనటువంటి స్థానములు ఇవి. ఈ రకంగా పరిశీలించి చూసుకుని అప్పుడు చెప్పాలి జాతకాన్ని. ఇది నైసర్గిక శుభులకు సంబంధించి యోగకారక స్థానములు.